Welcome to Kaveri kitchen. Kaveri కిచెన్లో ఇవాళ సండే స్పెషల్ mutton curry అయితే చేశాను. ఒక కేజీ mutton curry. ఈ ఒక కేజీ మటన్ కర్రీని ఫైవ్ సిక్స్ మెంబర్స్ అయితే తినొచ్చు. ఫైవ్ సిక్స్ మెంబర్స్ తినేలాగా ఎలా కుక్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో అయితే చేసి చూపిస్తాను. ఇక్కడ నేను ఒక కేజీ మటన్ తీసుకున్నాను. టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆల్ స్పైసెస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా గరం మసాలా, ధనియా పౌడర్, మటన్ మసాలా, కొంచెం పుదీనా, కొత్తిమీర. ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని హీట్ అయిన తర్వాత ఇందులో అన్ని స్పైసెస్ అయితే వేసుకుందాం. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, గసగసాలు మెయిన్గా వేసుకోవాలి ఇందులో. ఇంకా అనాస పువ్వు అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నాను. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటా. ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ముద్ద కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కర్రీలో, మటన్ కర్రీలో. పచ్చి వాసన పోయేదాకా కుక్ చేసుకొని ఇందులో కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇందులో మటన్ అయితే వేసేద్దాం. మటన్ వేసుకోవాలి. మటన్ వేసుకొని ఈ మటన్ని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో కలుపుకుంటా కుక్ చేసుకోవాలి. సండే స్పెషల్ మటన్ మీరేం చేశారో మీ ఇంట్లో సండే కింద కామెంట్ చేయండి. మటన్ అయితే వేసేసాను. మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే కుక్ చేసుకుందాం మీడియం ఫ్లేమ్లో. మటన్ ఎప్పుడైనా సరే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేపించుకుంటే మటన్ అనేది తొందరగా కుక్ అవుతుంది. ఎంత తొందరగా కుక్ అయినా మటన్ ఎక్కువసేపు కుక్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే ఇంకా కుక్కర్లో వేయకుండా నార్మల్గా గిన్నెల్లో చేసు గిన్నెలో చేసుకుంటే తొందరగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒక పది నిమిషాలు కుక్ అయిన తర్వాత ఇందులో కారం అయితే వేసేద్దాం. టూ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ కారం ముక్కలకు పట్టేలాగా ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మళ్ళీ కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్, లో ఫ్లేమ్ వద్దు. మీ ఓన్లీ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే కర్రీ అనేది కుక్ అవుతుంది మంచిగా. ఇప్పుడు ఇందులో టమాటాలు అయితే వేసుకుందాం. కారం ముక్కలకి బాగా పట్టింది. టమాటాలు అయితే వేసుకుందాం.
టమాటాలు బాగా పండిన టమాటాలు అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఒక కేజీ మటన్కి ఫైవ్ సిక్స్ దాకా కట్ చేశాను. వేసుకొని ఇవి బాగా మెత్తగా కుక్ అయ్యేలాగా ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా కుక్ అయిన తర్వాత ఇందులో పుదీనా అయితే వేసుకుందాం. పుదీనా వేసుకొని పుదీనా ఫ్లేవర్ కూడా మటన్కి పట్టేలాగా ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. టమాటా బాగా కుక్ అయిన తర్వాతనే పుదీనా వేసుకోవాలి. అప్పుడు మటన్కి పుదీనా ఫ్లేవర్ అనేది పడుతుంది అనమాట. ఆయిల్ కొంచెం పైకి తేలింది. ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకుందాం. పెరుగు వేసుకొని కలుపుకోవాలి. పెరుగు వేసుకుంటే స్పైసీ అనేది అంత ఉండదు, ఎందుకంటే మనం ఆల్ స్పైసెస్ వేసాం, ఇంకా మా పౌడర్ మసాలాస్ కూడా వేస్తున్నాం కాబట్టి కొంచెం పెరుగు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది కర్రీకి. ఆయిల్ అయితే పైకి తేలింది. పెరుగు వేసిన తర్వాత గుజ్జు గుజ్జుగా ఉంది. ఇప్పుడు ఇందులో ఒక టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకుందాం. ఈ గ్లాస్ తోటి టూ గ్లాసెస్ అయితే వాటర్ వేసాను. వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని కుక్ చేసిన తర్వాత ఫైనల్గా కర్రీ అయితే కుక్ అయింది. ఈ విధంగా చేసుకుంటే ఫైవ్ సిక్స్ మెంబర్స్ తినవచ్చు ఈజీగా. ఇప్పుడు ఇందులో మసాలా పౌడర్ అయితే వేసేద్దాం. మటన్ మసాలా, గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకొని మసాలా పౌడర్ వేసిన తర్వాత ఎప్పుడైనా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మళ్ళీ అప్పుడు గ్రేవీ అనేది కొంచెం చిక్కబడుతుంది. ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. అంతే, వేడి వేడి mutton curry అయితే రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంట్లో పట్టించిన కారం, ఇంట్లో తయారు చేసుకున్న మసాలా పౌడర్స్ యూజ్ చేసుకోవాలి. Okay, bye.